హాయ్ అండి, నేను మీ లక్ష్మిని. Welcome to Lakshmi kitchen. ఈరోజు నేను మీకు బంగాళదుంప వంకాయలు కలిపి ముద్దకూరలాగా చేసి చూపిస్తానండి. ఈ కర్రీ చపాతీ, రోటీ, రైస్లోకి చాలా బాగుంటుంది. దీన్ని ఎలా చేయాలో చూపిస్తాను రండి. వంకాయ బంగాళదుంప కూర కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపిస్తాను. నేను మీడియం సైజు బంగాళదుంపలు నాలుగు తీసుకున్నానండి. అలాగే తెల్ల వంకాయలు ఒక పావు కిలో వరకు తీసుకున్నాను. టమోటాలండి మీడియం సైజు నేను ఒక మూడు తీసుకున్నాను. మీరు మీడియం సైజు రెండు తీసుకోండి సరిపోతుంది. అలాగే రెండు పచ్చిమిర్చి, మీడియం సైజు ఆనియన్స్ రెండండి, ఆయిల్ అండి, పోపు దినుసులు వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు అండి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, మూడు ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు, మీ రుచికి సరిపడా సాల్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం అండి, చూపించడం మర్చిపోయాను. అలాగే వేయించి పొడి చేసి పెట్టుకున్న వన్ టీ స్పూను ధనియాల పొడి అండి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఉప్పు వేసి అంతా బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. నేను ఇక్కడ తెల్ల వంకాయలు తీసుకుంటున్నానండి. మీరు ఏ కలర్ వంకాయలైనా వాడుకోవచ్చు. అలాగే బంగాళదుంపలు తీసుకొని పై తొక్క మొత్తము ఫీల్ చేసి పెట్టుకోండి. ఇలా తీసుకున్న వంకాయలను పొడవుగా కట్ చేసుకున్నాను. మీకు పొడవుగా వద్దు అనుకుంటే చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చండి. ఇలా కట్ చేసుకున్న వంకాయల్ని వెంటనే వాటర్లో వేసేసుకుందాము. బంగాళదుంపలు నేను కట్ చేసిన సైజులో కట్ చేసి పెట్టుకోండి. మరీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవద్దు, ఇలా పెద్దగా ఉండేలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని మనం ముందుగా ఉప్పు వేసి పెట్టుకున్న నీళ్ళల్లో వేసుకోండి. ఇలా ఉప్పు నీళ్ళల్లో వంకాయ ముక్కలు వేసుకోవడం వల్ల వంకాయ ముక్కలు రంగు మారకుండా ఉంటాయి. ఈ బంగాళాదుంప ముక్కలను కూడా ఇదే వాటర్లో వేసేసుకోండి. ఈ బంగాళాదుంప ముక్కల్ని వాటర్లో వేయడం వల్ల కలర్ మారకుండా ఉంటాయండి. దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక వన్ టేబుల్ స్పూను పోపు దినుసులు వేసుకోవాలండి. అలాగే రెండు మూడు ఎండుమిరపకాయలండి, ఇలా తుంచి వేసుకోండి. ఆవాలు చిటపట్లాడే వరకు వేయించుకోవాలండి. ఆవాలు చిటపట్లాడాక మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. అలాగే రెండు పచ్చిమిరపకాయలు కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగనివ్వాలి. ఇవి త్వరగా వేగడం కోసం కొంచెం సాల్ట్ వేసుకొని వేయించుకోండి. మూత పెట్టి మంట సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తబడే వరకు మగ్గించుకోవాలండి.
ఇలా మగ్గిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఒకసారి అంత బాగా కలిపేసుకొని దీంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇది వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలను కూడా వేసి ఒక్కసారి బాగా కలుపుకోండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని బంగాళాదుంప ముక్కలు సగం వరకు మగ్గించుకోవాలండి. బంగాళాదుంప ముక్కలు మగ్గడానికి టై సమయం పడుతుందండి, అందుకే ముందుగా వేసాను. ఎందుకంటే మనం లావుగా కట్ చేసుకున్నాం కాబట్టి కొంచెం టైం పడుతుంది. మూత పెట్టి మగ్గించుకోండి. మధ్య మధ్యలో మూత తీసి ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. మనకి అంతా కూడా కర్రీ అంతా కూడా సిమ్లోనే మగ్గిపోవాలండి. ముక్కలు అనేవి అన్నీ సమానంగా మగ్గాలి. అలాగే అడుగంటకుండా ఉంటుందండి మధ్య మధ్యలో కలుపుకోవడం వల్ల. ఇలా మూడు నాలుగు నిమిషాలు మంట లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవడం వల్ల బంగాళాదుంప ముక్కలు ఈక్వల్గా ఉడుకుతాయి. సగం వరకు ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు కట్ చేసి వాటర్లో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకొని బాగా కలిపేసి మూత పెట్టి సిమ్లోనే ఉడికించుకోవాలి. వంకాయ ముక్కలు మగ్గిపోయేలోపే మనకి బంగాళాదుంప ముక్కలు కూడా బాగా మగ్గిపోతాయండి. వంకాయ ముక్కలు సగం మగ్గిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకోండి. అంతా కలిపి కలిసేలా కలుపుకోండి. మళ్ళీ మూత పెట్టి టమాటా ముక్కలు మగ్గిపోయే వరకు మగ్గించాలండి. ఇప్పుడు చూద్దాం, టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోయాయి కదా. ఈ విధంగా టమాటా ముక్కలు మెత్తగా మగ్గాలండి. ఆల్మోస్ట్ మనకి బంగాళదుంప, వంకాయ, టమాటా అన్నీ బాగా మగ్గిపోయాయి. ఇలా మగ్గిన తర్వాత కారము వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఎందుకంటే మేము కొంచెం కారం తక్కువ తింటామండి. మీరు మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే ఇందులోనే ఒక టీ స్పూను ధనియాల పొడి వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే గరం మసాలా వేసుకోండి. అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఒక అర గ్లాస్ వరకు నీళ్లు పోయండి. ఇలా నీళ్లు పోసి బాగా కలుపుకొని ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. కారం కూడా సరిచూసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇలా ఉప్పు కారాలు సరిచూసుకున్నాక మూత పెట్టి లో ఫ్లేమ్లో ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోండి. ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదండి. చాలా రుచిగా ఉంటుంది. ఎక్కువ మసాలాలు లేకుండా కమ్మగా ఉంటుంది.
మూత తీసి చూద్దాము. ఇలా లైట్గా ఆయిల్ సపరేట్ అయినాక మీ దగ్గర కొత్తిమీర ఉంటే సన్నగా తరిగి చల్లుకోండి. చూసారా ఎంత బాగా వచ్చిందో ముద్ద కూరలాగా. అంతేనండి, మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇది రైసు, చపాతీ, రోటీ దేనిలోకైనా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం లక్ష్మీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for all.